ఈ రోజు జైపూర్ మండలంలోని నర్వగ్రామంలో నిర్వహించినటువంటి కార్యక్రమంలో యూత్ భవిష్యత్ ఎలా ఉండాలో రామగుండం కళ బృందం జైపూర్ ఎస్ఐ శ్రీధర్ మాట్లాడుతూ గంజాయికి, పేకాటకి, త్రాగుడికి అలవాటు పడి జీవితాన్ని నాశనం చేసుకోకూడదని వివరించడం జరిగింది.
10 నెలలు కాదు, అవసరం అనుకుంటే ఇంకొక నెల, 10 నెలలు మోస్తుంది. 10 నెలలు మోసేటప్పుడు ఆ తల్లి కష్టం ఎంత ఉంటుందో తెలుసా? ఒక్కసారి తల్లి కష్టాన్ని మనం నెమరు వేసుకున్నాం ఒక పాట ద్వారా. ఎందుకంటే ఎప్పుడైతే మనం ఆ కన్న తల్లి గర్భంలో మొలకై మోస్తామో ఆ రోజు నుంచి కన్న తల్లికి కష్టాలు మొదలైతాయి. తిందామంటే తిండి తినబుద్ధి కాదు తల్లికి, తాగుదామంటే నీళ్లు తాగబుద్ధి కాదు. ఒక్క దగ్గర నువ్వు కూర్చోపోయా, కూర్చో, ఒక్క దగ్గర నిల్చోబుద్ధి కాదు, ఒకరితో మాట్లాడబుద్ధి కాదు. ఆమె మనసు మనసులో ఉండదు. ఒకటి కాదు, 2 రోజులు కాదు, 3 రోజులు కాదు, నెల కాదు, 2 నెలలు కాదు, 3 నెలలు కాదు, 9 నెలలు, 9 నెలలు అంత ఘోరమైన నరక యాతన అనుభవించి మరి మనకు జన్మనిస్తుంది కన్న తల్లి. అవసరం అనుకుంటే 10 నెలలు ఇంకొక నెల ఎక్కువ వస్తుంది. మరి ఎంత మోసి 10 నెలలు మోసి మనకు జన్మనిచ్చి మరి మనకి ప్రపంచాన్ని పరిచయం చేసి మనకు విద్యాబుద్ధులు నేర్పించి మంచి చెడు చెప్పి అన్ని రకాలుగా మన సమాజంలో మనల్ని ఒక మంచి గౌరవంగా ఉండే విధంగా మన
ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే నా మండలంలో నాకు అవకాశం ఇచ్చినందుకు. ఎందుకంటే వీళ్ళు మన కమిషనరేట్ మొత్తం తిరుగుతూ ఉంటారు. వీళ్ళంతా ఎవరో కళాకారులతో పాటు మా పోలీస్ అధికారులు. వీళ్ళంతా కేవలం సమాజంలో ఉన్న చెడు వ్యసనాల వల్ల ఏ విధంగా సమాజం పబ్లిక్ అంతా నష్టపోతున్నారు, వాళ్ళందరినీ ఏ విధంగా దాంట్లోకి వెళ్ళి బయటపడేయాలని కేవలం అదే మంచి ఉద్దేశంతో మొత్తం ఇదే పనిలో ఉంటారు తప్ప వాళ్ళకి ఏ పని ఉండదు. అంటే అది అట్లాంటి టీము మన రామగుండం కమిషనరేట్ అంటే మంచిర్యాల, పెద్దపల్లి జిల్లా మొత్తం తిరుగుతూ ఉంటాయి. అందులో మనకి ఈరోజు అవకాశం వచ్చింది, దానికి మనం చాలా హ్యాపీగా ఫీల్ కావాలి. వీళ్ళ టీంకు ప్రత్యేకంగా ధన్యవాదాలు, శ్రీనివాస్ అండ్ టీంకి. అందులో నేను మళ్ళీ నర్వ విలేజ్ని ఎంచుకోవడానికి మీ అందరికీ తెలుసు, మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటున్నా. ఇంతకుముందు కూడా నేను ఏసీపీ సార్, సిఐ గారు మేము వచ్చి మీటింగ్ పెట్టాము, ఇక్కడే రోడ్డు మీద పెట్టాము. ఎందుకు పెట్టాను అనేది మళ్ళీ ఒకసారి మీకు చెప్తాను. మన విలేజ్ మీద కొంచెం చెడు అభిప్రాయం అనేది ఉంది. దాంట్లో మీరు మీకు కొంచెం అవగాహన కల్పిస్తే మన పిల్లలన్నా బాగుపడతారు. ఆ చెడు వ్యసనాలు ఏంటి అనేది మీకు తెలుసు. ప్రత్యేకంగా గంజాయి నడుస్తున్నది, ప్యాకెట్ నడుస్తుంది, తాగుతూ ఉన్నారు, ఉన్న భూములు అమ్ముకుంటా ఉన్నారు, నష్టపోతున్నారు, ఉన్నప్పుడే అన్నీ అది చేస్తున్నారు. కేవలం అదే ఆలోచనతో మన విలేజ్ కొంతవరకన్నా బాగుపడాలనే ఉద్దేశం మనల్ని ఇప్పుడు పాటల రూపకంగా, మాటల రూపకంగా చెప్తుంటే ప్రజలు మీరంతా ఆలోచించి మీ పిల్లల్ని బాగు చేసుకుంటారు, ఇంకో రకంగా అందరు బాగుపడతారనే ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతోనే పెట్టినాం. ఇదేదో మాకేదో డ్యూటీ కాదు, అది కాదు, మన విలేజ్ బాగుపడాలి. ఇక్కడ అందరూ దాదాపు మధ్యతరగతి కుటుంబాలు. ఇవి ఈ మధ్యలో రేట్లు వచ్చి కొంచెం భూములు రేట్లు అయ్యి అంతే తప్ప ఎవరికి చూసినా ఇల్లు సరిగా లేదు, ఏం లేదు. భూముల రేట్లు ఉన్నాయి, అమ్ముతున్నాం, అటు ఇటు వెళ్ళి ఏదో ఒకటి ఖర్చు చేస్తున్నాం తప్ప నాకు మంచి కానా ఇల్లు మంచి కట్టుకున్న ఇల్లు అయితే నాకు ఏడ కనబడలేదు. నాకైతే ఏం చేస్తున్నారేమో డబ్బులన్నీ నాకు అర్థం కావట్లేదు. మంచి మంచి రేట్లు వచ్చినాయి భూములకు, లక్షలలో పోతుంది. అట్టిగా డబ్బులు వేస్ట్ చేస్తున్నారు. ఇల్లు సరిగా మనం సరిదిద్దుకోలేకపోతున్నాం, మన పిల్లల్ని సరిదిద్దుకోలేకపోతున్నాం. వాళ్ళంతా గంజాయికి అలవాటు పడి మనల్ని బెదిరించి బండి కొనియమని, లేకపోతే చస్తా బతుకుతా అని చెప్పుకుంటా మనల్ని బ్లాక్మెయిల్ చేసుకుంటే పిల్లలు ఆగమవుతున్నారు. అవుతున్నారా లేదా? మన దగ్గర నేను వచ్చిన కొత్తలో చాలా చూశాను. గంజాయికి ఈయనే తాగిండు, గీడ ఒకటి ఉంటే చింత చెట్టు ఆడ ఏదో ఇల్లు ఉన్నది ఆడనే తాగిరు. ఆడ బెదిరిస్తే ఎటు పోయిండు, మామిడి చెట్టు కాడికి పోయిండు. ఆడ బెదిరిస్తే ఏముంది, మా ఎటు పోయిండు, వాగులోకి పోయిండు. ఆడ బెదిరిస్తే ఎటు పోయిండు, అటు పోయి తాగుతున్నాడు. కాకపోతే మానుకుంటే అయితే మానుకుంటలేరు. తెలుసు, విలేజ్ మీద నాకు ప్రత్యేక దృష్టి ఉంది, మీకు ముందే తెలుసు. మనోళ్ళంతా బాగుపడితే కొంచెం ఊరు బాగుపడుతుంది. అది అదే ఉద్దేశంలో నేను ప్రత్యేకంగా దృష్టి పెట్టాను తప్ప వీళ్ళేదో లంగలు దొంగలు అదే అని కాదు. బాగుపడాలా, మీరు బాగుపడితేనే కదా మాకేమొస్తుంది. ఇక్కడ మేమన్నా ప్రత్యేకంగా మేమన్నా ఇక్కడ భూమి జాగాలు కొంటున్నామా, లేకపోతే ఇంకేదన్నా ఆలోచిస్తున్నామా? మాకేమన్నా వస్తుందా? బాగు చేస్తే సమాజంలో కొంతవరకన్నా మార్పు తెస్తే మంచిది, బాగుపడతారు. వీళ్ళు గంజాయి తాగడం వల్ల ఏమవుతుంది, ఫ్యామిలీ పేరెంట్స్ని ఇబ్బంది పెడుతున్నారు, తల్లిదండ్రుల్ని పైసలు ఇవ్వాలా, బండి కొనియాలా, ఇయ్యపోతే ఇంటికి వచ్చి లొల్లి కొట్టడం తిట్టడం ఇవన్నీ జరుగుతున్నాయా లేదా? మన దగ్గర పక్కా జరుగుతున్నాయి, మీరు చెప్పకపోవచ్చు. లేదంటే నేను చచ్చిపోతా. పెద్ద పెద్ద బండ్లు కొనియాలి వీళ్ళకు, చిన్న బండి ఉండదు మళ్ళా. సిటీ బండ్లు అన్ని స్పోర్ట్స్ బైక్లే ఉంటాయి ఇక్కడ ఈ ఏరియాలో. అటు పోవాలి, రోడ్డు మీద పోవాలి, బుర్రు బుర్రు అని రైడింగ్ చేయాలి, ఏమో గుద్దుకోవాలి, చచ్చిపోవాలి, తల్లిదండ్రులకు కడుపు కోత పెట్టాలి. ఇది నడుస్తున్నది. అదొక రకమైతే గంజాయి తాగడం వల్ల ఇంకేమవుతుంది, వాడు చిన్న వయసులో గంజాయికి అలవాటు అయిపోతున్నాడు. ఈ నరాల నాడీ వ్యవస్థ మొత్తం దెబ్బతింటుంది. వాడు ఏం చేస్తున్నాడో అర్థమైతలేదు, పిచ్చోళ్ళు అవుతున్నారు. ఓగన్ని అయితే మనని మనిషిని హాస్పిటల్లో వేసింది కూడా మీకు ఐడియా ఉంది. అయినా మళ్ళీ వస్తున్నాడు, మళ్ళీ తాగుతున్నాడు, మళ్ళీ అదే కథ. మరి వాడిని కట్టుకున్న పిల్లలు వీళ్ళంతా ఏం కావాలి? అతను నమ్ముకున్న కుటుంబం ఏం కావాలి, తల్లిదండ్రులు ఏం కావాలి? కొడుకు పుట్టాలి, కొడుకు పుట్టాలి అంటావు. ఎందుకు? వాడు మనల్ని పెరిగి పెద్ద అయ్యి మంచి ఉద్యోగం చేసి లేకపోతే ఇంకో పని చేసి పేరెంట్స్ని సాధి పెడతాడని కదా. అని ఏం చేస్తున్నాడు, మధ్యలోనే అన్ని చెడ్డ అలవాట్లకు అలవాటు పడి మధ్యలోనే పోతుండు. కొరి పెట్టాల్సిన వాడికి మనమే కొరి పెట్టాల్సి వస్తున్నది. ఇప్పుడు జరిగేది అదే కదా, తాగుబోతులై అన్నీ అదే జరిగేది అదేనా? పక్క అదే జరుగుతున్నది. తల్లిదండ్రులకు కొరి పెట్టాల్సిన వాడు పిల్లల కొరువులు పెడుతున్నారు. రోజులు మారుతున్నాయి అన్నీ. ప్రత్యేకంగా మగ పిల్లలైతే అధ్వానంగా తయారైనరు. ఈ ఒక్క విలేజ్ అని కాదు, చాలా ఈ ఏరియాలలో ఉంది, మిగతా సమాజంలో కూడా ఉంది. నేను తల్లిదండ్రులను కోరేది ఏంటంటే కొంచెం మన పిల్లలు ఏం చేస్తున్నారు అబ్జర్వ్ చేయండి. ఎక్కడ తాగుతున్నాడు, రాత్రి పగలు తేడా లేకుండా మీరు ఎందుకు టైం ఇవ్వాలా? పిల్లలకి ఏం పని ఉంది? వాడు కాలేజీకి పోయిండా, కాలేజ్ టైం అయిపోగానే గంట అటు ఇటు ఇంటికి రావాలా, లేదంటే మీరు వెంబడి పడాలా, ఫోన్ చేయాలా, ఏడున్నావురా బాబు ఏడున్నావు రా అంటే వాడు వస్తాడు. భయం ఉంచుకోవాలా కొంచెం అన్నా. వానికి మీరు భయపడితే ఇక ఎక్కడిది? మా జీవితాన్ని మనమే ఖరాబ్ చేసిన వల్ల అవుతాం.
అంతేనా కదా? మన పిల్లల్ని మనం కంట్రోల్లో పెట్టుకోవాలి, వాళ్ళ కంట్రోల్లోకి మనం వెళ్ళొద్దు. అది ఆలోచించండి ఒకసారి. ఇక మన ప్యాకెట్ సంగతి, అట్టిగా భూములు అమ్ముతున్నారు, ప్యాకెట్లు పెడుతున్నారు, పని చేస్తున్నారు, ప్యాకెట్లు పెడుతున్నారు. ప్యాకెట్ ఆడినోడు మందు తాగినోడు ఎక్కడైనా బాగుపడ్డట్లుందా చెప్పండి? ఉంటే అందరం అదే పని చేద్దాం, ఏమవుతుంది? ఎట్లయితే 10 రూపాయలు సంపాదిస్తే అయిపోయాయి, అంతే కదా. మనం ఏం కూడా దాంట్లో జాయిన్ అవుతాం. లేదు కదా. మందు తాగినోడు ఎవడన్నా బాగుపడ్డా? అడ్డదిడ్డ మాట్లాడు, రోగాల బారిన పడుడు, ఆ లివర్ ఖరాబ్ అవుతుంది. అవి ఏమన్నా 10 రూపాయలు సంపాదించుకున్నదంటే హాస్పిటల్లో పోతే అవి ఒడిచినాక ఇక చత్తే చావని వదిలేస్తే వాడు చచ్చిపోతాడు. అటు హాస్పిటల్లో డబ్బులు పెడుతున్నాం, చచ్చిపోయిన.